Hi friends, welcome to my channel. తన నగల్ని ఇచ్చి మీనా నగల్ని చేయమని సేటికి చెప్తూ బాలుకి అడ్డంగా దొరికిపోయిన ప్రభావతి ఊహించని నిర్ణయం తీసుకున్న సత్యం అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు అయితే ఎలాగైనా సరే మనోజ్ దొంగతనం చేశాడో లేదో నగలు అని కనిపెట్టాలని మనోజ్ ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత నువ్వు మా అన్నయ్య చాలా క్లోజ్ ఫ్రెండ్స్ కదా అని అడుగుతూ ఉంటే, అవును చాలా క్లోజ్ ఫ్రెండ్స్ మీ అని అంటూ ఉంటాడు అతను. సరే మా అన్నయ్యకి మీరు 4 లక్షలు అప్పు ఇచ్చారు కదా, అలాగే నాకు కూడా 4 లక్షలు ఇవ్వండి అని అడుగుతూ ఉంటాడు బాలు. ఆ మాట విని ఒకేసారి అతనైతే, ఏంటి నేను 4 లక్షలా? నా బ్యాంక్ అకౌంట్లో 50,000 కూడా లేవు, అలాంటిది నేను 4 లక్షలు, అది కూడా మనోజ్కి ఎందుకు అప్పిస్తాను? మనోజ్ నా స్నేహితుడే, కానీ నేను వాడికి అప్పిచ్చానంటే మళ్ళీ ఆ డబ్బులు తిరిగి వస్తాయా ఏంటి అని అంటూ ఉంటాడు మనోజ్ ఫ్రెండు. అప్పుడు ఇక మనోజ్ ఫ్రెండ్ ఆ మాట అనగానే, అంటే నువ్వు మా అన్నయ్యకి 4 లక్షల అప్పు ఇవ్వలేదా అని అడుగుతూ ఉంటాడు. ఇవ్వలేదే అని అతను చెప్పడంతో అప్పుడే బాలు ఈ విషయాన్ని మీనాతో అంటూ ఉంటాడు. మీనా, మనోజ్ గాడు తన ఫ్రెండ్ దగ్గర 4 లక్షల అప్పు చెయ్యలేదు, అసలు వీడికి 4 లక్షలు కాదు కదా 50,000 కూడా ఇవ్వను, ఎందుకంటే అవి తిరిగి రావు. ఒకప్పుడు వాడు నా దగ్గర అప్పు చేశాడు, ఆ డబ్బులు ఇవ్వమంటే తప్పించుకొని తిరిగేవాడు. తర్వాత నేను రోడ్డు మీద అడిగానని వాళ్ళ భార్య రోహిణి ఉంది కదా, రోహిణి తీసుకొచ్చి నా అప్పు తీర్చింది అని అతనైతే చెప్పాడు అని మీనాతో జరిగిందంతా కూడా బాలు చెప్తాడు. అయితే ఆ 4 లక్షలు అతను ఇవ్వకపోతే అసలు మనోజ్కి ఎక్కడి నుంచి వచ్చినట్టు అని మీనా అడుగుతూ ఉంటుంది. అంత తెలివి తక్కువ దానిలో అడుగుతావేంటి మీనా, ఎక్కడి నుంచి వస్తాయి? ఇదిగో నీ నగలు అమ్మితేనే వస్తాయి అని అంటూ ఉంటాడు బాలు. మా అమ్మ సూపర్గా కవర్ చేసి ఆ రోజు వాడు అబద్ధం ఆడేలా చేసింది, నీ నగలు అమ్మేసి వాడు ఆ 4 లక్షలు అయితే చూపించాడు ఇంట్లో అని అంటూ ఉంటాడు బాలు. ఈ విషయాన్ని నేను ఎలా బయట పెట్టాలో నాకు బాగా తెలుసు, ఆ విధంగానే బయట పెడతాను అని బాలు అయితే చెప్తాడు. అత్తయ్య గారు కూడా తను చేసిన మోసాన్ని తప్పుని కప్పిపుచ్చుకుంటున్నారు. నిజం బయట పెడితే అప్పుడు మావయ్య గారు అత్తయ్య గారికి చాలా పెద్ద గొడవ అయిపోతుంది. ఈసారి మావయ్య గారు అత్తయ్య గారిని అస్సలు కూడా ఊరుకోరు అని అంటూ ఉంటుంది మీనా. ఇక దీన్ని ఇంతటితో ఆపేయండి, లేకపోతే మన కుటుంబంలో గొడవలు ఎక్కువ అవుతాయి అని అంటూ ఉంటే, లేదు మీనా, అసలు ఇప్పుడే మనం ఈ నిజాన్ని తేల్చాల్సి ఉంది. ఎందుకంటే నింద పడింది మీ పుట్టింటి మీద, నీ మీద, చివరికి మా సుశీల డార్లింగ్ కూడా వదలలేదు కదా మా అమ్మ.
ఇంటికి మా నానమ్మ తీసుకువచ్చిన బంగారమే గిల్టుదేమో అని చెప్పి మా నానమ్మ మీద కూడా నింద వేయడానికి సిద్ధమైంది తప్ప తను చేసిన దొంగతనాన్ని మాత్రం బయట పెట్టాలని అనుకోలేదు అని అంటూ ఉంటుంది. ఎంత స్వార్థంగా ఆలోచించిందో చూడు, మనమెందుకు అలా ఆలోచిస్తూ కూర్చోవాలి, నేనేం చేస్తానో చూస్తూ ఉండు అని అంటూ ఉంటాడు బాలు. మళ్ళీ ఈ విషయం మీద ఈయన ఏ గొడవ తీసుకొస్తారో, ఏం జరగబోతుందో భగవంతుడా నువ్వే కాపాడాలి అంటూ మీనా అయితే అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక బాలు అయితే ఇంటికైతే వస్తాడు. బాలు ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక బాలు అయితే అందరూ కిందకి రండి అని అంటూ అందరినీ కూడా పిలుస్తాడు. ఏంట్రా ఎందుకు అలా కేకలు కొడుతున్నావని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఏం లేదు, మీనా నగల్ని ఎవరు కొట్టేశారో, ఎవరు అమ్మేశారో, గిల్టు నగలు ఎవరు పెట్టారో మొత్తం విషయం బయటపడే రోజు వచ్చేసింది అని అంటూ ఉంటాడు బాలు. ఆ మాట విని రోహిణి, ప్రభావతి, మనోజ్ ముగ్గురు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నేను చెప్తూనే ఉన్నాను కదా, ఈ బాలు ఆవలిస్తే పేగులు లెక్క పెడతాడు. అలాంటి ఈ బాలు దగ్గర నువ్వు అబద్ధం చెప్తే మీ అమ్మ ఏదో చెప్పిందని నువ్వు అబద్ధం ఆడేస్తే నమ్మేస్తాడనుకుంటున్నావా అని రోహిణి అయితే అడుగుతూ ఉంటుంది మనోజ్ని. అప్పుడు ఇక బాలు అయితే ఇలా అంటూ ఉంటాడు, నా దగ్గర ఏ సాక్ష్యం ఉందో మీకు తెలుస్తా? తెలిస్తే షాక్ అయిపోతారు అని బాలు అనగానే, ఏంటండి మీరు ఏ సాక్ష్యం తీసుకొచ్చారు అని అడుగుతూ ఉంటుంది మీనా. సాక్ష్యం కాదు, పరిష్కారం చూపించి మనం ప్లాన్ అయితే తీసుకొచ్చాను, ఈ పరిష్కారానికి ఇదే సరైన సమాధానం చెప్తుంది అని అంటూ ఉంటాడు బాలు. జేబులోంచి నిమ్మకాయనైతే తీస్తాడు. పసుపు కుంకుమలతో ఉన్న నిమ్మకాయను చూసి, ఏంట్రా ఏదో శుద్ర పూజల్లో పూజ చేసిన నిమ్మకాయలా ఉంది, దీన్నింటికి తీసుకొచ్చావేరా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. దీంతోనే ఈరోజు మనకి చాలా పనుందమ్మా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ఆ మాట విని, ఏంటి చాలా పనుందా, ఏంటా పని అని అనగానే మీనా నగల్ని ఎవరు కొట్టేశారో, ఎవరు అమ్మేశారో, గిల్టు నగలుగా ఎవరు మార్చారో, వాడి చేతికి ఎవరు దొంగతనం చేసి ఆ నగల్ని ఇచ్చారో మొత్తం నిజాలన్నీ కూడా బయటపడుతున్నాయి ఈ యొక్క నిమ్మకాయతో. ఇప్పుడు ఈరోజు ఈ నిమ్మకాయని నేను ఇంట్లోనే ఉంచుతాను. ఎవరైతే నగలు అమ్మేశారో, వాళ్ళకి ఎవరైతే సహాయం చేశారో, ఎవరైతే ఈ నిజాన్ని దాచిపెట్టారో వాళ్ళందరికీ కూడా పక్షవాతం వస్తుంది. అప్పుడు పక్షవాతం వచ్చాక వాళ్ళ ముఖాలు చూడలేని అందవికారంలోకి మారిపోతాయి అని అంటూ బాలు అయితే ఇక నిమ్మకాయని పట్టుకొని చూపిస్తూ ఉంటాడు. అప్పుడే అది చూసి అది విని ఒక్కసారే ప్రభావతి, మనోజ్, రోహిణి షాక్ అయిపోతూ ఉంటారు. ఈ రోజుల్లో ఇలాంటి మూఢనమ్మకాలేంట్రా, తీసి అవతలకు పాడై అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అవును, ఈ రోజుకి కూడా ఇలాంటి చేదస్తాలేంటి, ఒక్క నిమ్మకాయతో ఎవరు తీశారో అనేది బయటపడిపోతుందా ఏంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి. బయటపడుతుంది అంటూ ఒక పెద్దావిడైతే అక్కడికి వస్తుంది. ఇదిగో ఈవిడే నాకు ఆ నిమ్మకాయ ఇచ్చింది.
ఈవిడే నాకు ఈ సంగతి చెప్పింది. ఎవరైతే నగల్ని కొట్టేశారో, కొట్టేసి అమ్మేసి అబద్ధాలు చెప్తున్నారో, స్వార్థంగా ఎవరు ఆలోచిస్తారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క నిమ్మకాయ సమాధానం చెప్తుంది. వాళ్ళు 12 గంటల్లో పక్షవాతంతో నోరు పడిపోవడం, కాలు పడిపోవడం జరుగుతుంది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి ప్రభావతి మనోజ్ షాక్ అయిపోతూ ఉంటారు. తర్వాత ఆమె అయితే వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయాక అప్పుడే ఇక నిమ్మకాయ అలా టేబుల్ మీదే ఉంటుంది. ఇక నిమ్మకాయని చూసి ప్రభావతి అయితే గజగజ వణికిపోతూ ఉంటుంది. రే మనోజ్, ఏంట్రా మనకి పరిస్థితి? ఇప్పుడు చూడు ఏం జరిగిందో. ఇప్పుడు ఆ నిమ్మకాయ వల్ల మన ఇద్దరం కూడా పక్షవాతం వచ్చి పడిపోతామేమో అని అంటూ ఉండంగానే అప్పుడే ఇక మనోజ్ అయితే ఇక పక్షవాతం వచ్చినట్టు అంతా కూడా ఊహించుకుంటూ ఉంటుంది ప్రభావతి. వీల్ చైర్లో పక్షవాతం వచ్చి నోరు పడిపోయి చెయ్యి కాలు పడిపోయి వీల్ చైర్లో కూర్చొని ఉన్న మనోజ్నైతే తను ఊహించుకుంటూ ఉంటుంది. ఇక మనోజ్ని ఊహించుకొని, పాపం మనోజు, నువ్వు ఈ పరిస్థితికి వస్తావని నేను అనుకోలేదురా. కోట్లు సంపాదించి ఈ అమ్మని నువ్వు బాగా చూసుకుంటావని అనుకున్నాను, కానీ నీకు ఈ పరిస్థితి వస్తుందని ఊహించలేదు అని ప్రభావతి అంతా కూడా ఊహించుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యం వచ్చి, నువ్వు అలా మాట్లాడావు కాబట్టి ఈ రోజు కూడా అలాగ వంకరగా మాట్లాడి ఒకరిని తిడుతూ ఉన్న నీ కొడుకు నోరు పడిపోయింది. ఎవరి కర్మకి వాళ్ళు బాధ్యతలని ఇంకా నీ నోరు అదుపులో పెట్టుకోకపోతే నువ్వు కూడా ఇలాగే నోరు పడిపోయి, కాలు పడిపోయి, చెయ్యి పడిపోయి వీల్ చైర్కి పరిమితం అవుతాయి అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే మనోజ్ ఒక్కసారే అమ్మా అమ్మా అని గట్టిగా అరుస్తాడు. దాంతో ఊహలో నుంచి బయటికి వస్తుంది ప్రభావతి. లేదు, అలా జరగడానికి వీల్లేదు, నా కొడుకుని నేను వీల్ చైర్లో చూడలేను అని అంటూ ప్రభావతి ఇక బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే, అమ్మా నాకేం కాదమ్మా, నేను బాగానే ఉన్నాను చూడు అని అంటూ ఉంటే, అవరే కల్లో నీకు పక్షవాతం వచ్చి కాలు చెయ్యి పడిపోయి వీల్ చైర్లో ఉన్నట్టు నాకు అనిపిస్తుందిరా, నా ఊహకి అదే కనిపించింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మనోజ్ అయితే, అవునమ్మా నాకు అదే భయమేస్తుంది. బాలుగాడు ఇంకోటి అన్నాడు గుర్తుందా? ఈ నగలు తాకట్టు పెట్టి అమ్మేసి లేకపోతే నగలు మాయం చేసిన వాళ్లే కాదు, వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళకి కూడా పక్షవాతం వస్తుందని చెప్పాడు కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ప్రభావతి ఎలాగైతే పక్షవాతం వచ్చినట్టు మనోజ్కి ఊహించుకుందో అలాగే మనోజ్ కూడా వాళ్ళ అమ్మకి పక్షవాతం వచ్చినట్టు ఇక నటిస్తూ ఉంటాడు. అది చూసి ఒక్కసారి ఇద్దరు కూడా రే మన ఇద్దరం కూడా పక్షవాతంతో మూలన పడతామా, ఎందుకో పనికి రాకుండా పోతామా, ఇప్పుడు ఏం చేద్దాంరా, ఈ నిమ్మకాయ తీసేసి పడేస్తే మన మీద ఖచ్చితంగా అనుమానం వస్తుంది. అదే ఈ నిమ్మకాయ 24 గంటలు ఇక్కడే ఉంటుందని, 24 గంటల్లో తీసిన వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళకి పక్షవాతం వస్తుందని ఆ బాలుగాడు చెప్పాడు కదరా, ఇప్పుడు ఏం చేద్దాము అని అంటూ ఇక ప్రభావతి అయితే బాధపడుతూ ఉంటుంది. ఇదంతా నీ వల్లే వచ్చిందిరా, నీ వల్లే వచ్చింది. అదేదో ఆ రోజే రోహిణికి చెప్పేసుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదురా దుర్మార్గుడా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో ఇక అక్కడికి వస్తుంది మీనా అయితే, ఏంటత్తయ్య కాఫీ తాగకుండా వచ్చేసారు, చల్లారిపోయిందని మళ్ళీ కాసి తీసుకొచ్చాను తాగండి అని అంటూ ఉంటుంది మీనా. అసలు ఎందుకు వచ్చావు ఈ గదిలోకి, ఎవరు పర్మిషన్ అడిగి వచ్చావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మనోజ్ అయితే నువ్వు ఆగమ్మా అని అంటూ ఉంటాడు. ఇంతలో మీనా అయితే నేనేమి ఇక్కడికి సరదాగా రాలేదు, వెళ్ళిపోతున్నానని మీనా వెళ్ళిపోతుంది. అలా మీనా బయటికి వచ్చేసాక అప్పుడే బాలు అయితే మీనాని ఇలా అడుగుతూ ఉంటాడు, ఏంటి మీనా లోపల వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, టెన్షన్ పడుతున్నారా అని అడుగుతూ ఉంటాడు బాలు. అవునండి టెన్షన్ పడుతున్నారు, వాళ్ళిద్దరూ కూడా అసలు ఏమవుతుందా అని చాలా భయంగా ఉన్నారు, వాళ్ళ ముఖాల్లోనే నాకు తెలిసిపోతుంది అని మీనా అయితే చెప్తుంది. ఇప్పుడు ఆ భయమే నిజాన్ని బయటికి రప్పిస్తుంది మీనా అని బాలు అయితే అంటాడు. అప్పుడే ఇక మీనా అయితే నేను డెలివరీ ఇవ్వడానికి వెళ్తున్నాను పూలు, మీరే బయటికి ఏమన్నా వెళ్తారా అని బాలుని అడుగుతూ ఉంటే, ఆ మీనా నాకు కూడా పనుంది, నేను కూడా బయటికి వెళ్తున్నాను అని చెప్పి బాలు మీనా కూడా బయటికి వెళ్తారు. అప్పుడే ఇక ప్రభావతి మనోజ్ ఇద్దరూ కూడా ఒకరినొకరు చూసుకుంటూ వాళ్ళిద్దరూ కూడా ఇంట్లో లేరు. రే ఎలాగైనా సరే ఆ మీనా నగల్ని బంగారపు నగలు చేయించాలరా, ఇప్పటికిప్పుడు 4 లక్షలు ఎక్కడి నుంచి తీసుకొస్తామమ్మా అని మనోజ్ అంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, రే నా చైన్కి ఒక 2.5 లక్ష వస్తుంది, మిగతా ఎలాగైనా అడ్జస్ట్మెంట్ చేయరా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మనోజ్ అయితే రోహిణి దగ్గరికి వెళ్ళి రోహిణితో అడుగుతూ ఉంటాడు, రోహిణి వాడేదో నిమ్మకాయ తీసుకువచ్చి నగలు కొట్టేసిన వాళ్ళు నగలు ఇచ్చిన వాళ్ళు కూడా పక్షవాతంతో పడిపోతారని చెప్తున్నాడు. ఎలాగైనా సరే ఇప్పుడు నువ్వే నన్ను రక్షించాలి, నాకు ఒక 2 లక్షలు కావాలి అని అడుగుతూ ఉంటే, 2 లక్షలు నేను ఎక్కడి నుంచి తీసుకురాను అని అడుగుతూ ఉంటుంది రోహిణి. ప్లీజ్ రోహిణి నువ్వేదైనా చెయ్యి, నాకు 2 లక్షలు ఇవ్వు, ఈ గండ నుంచి గట్టెక్కించు అని అంటూ ఉంటే అప్పుడే రోహిణి మళ్ళీ తన ఫ్రెండు విద్యాకి ఫోన్ చేస్తుంది. ఇక విద్యాకి ఫోన్ చేసి ఇప్పటికిప్పుడు ఎలా వస్తాయి 2 లక్షలు అని అడుగుతూ ఉంటే, నేను ఆ గుణాగాడిని అడుగుదాం అనుకుంటున్నానే అని అనగానే ఆ గుణాగాడి దగ్గరక మళ్ళీ ఎందుకు అని అడుగుతూ ఉంటుంది విద్య. ఇక తప్పదే, ఈ నగల విషయం బయటపడిందంటే బాలు ఇక నన్ను ఇంట్లో బ్రతకనివ్వడు, తన మాటలతోనే టార్చర్ చూపించేస్తాడు అని అంటూ ఉంటుంది రోహిణి. తరువాత ఇక గుణ దగ్గరికి వెళ్ళి రోహిణి విద్య 2 లక్షలైతే తీసుకొచ్చేస్తారు. ఏంటన్నా ఆవిడ అడిగినంత డబ్బు ఇచ్చేసి సంతకం కూడా పెట్టించుకోలేదు అని అడుగుతూ ఉంటా పక్కనే ఉన్నవాడు. అప్పుడే గుణ అయితే ఈ రోహిణితో ముందు ముందు మనకి చాలా పనుందిరా, అందుకనే చేయి జారిపోకుండా ఇలా డబ్బులతో కట్టిపడేస్తున్నాను అని గుణ అయితే చెప్తాడు. అప్పుడే రోహిణి 2 లక్షలు తీసుకువచ్చి గుణ అది మనోజ్కైతే ఇస్తుంది. అలా మనోజ్ అయితే ఏంటి రోహిణి నీకు ఇప్పటికిప్పటికి 2 లక్షలు ఎలా వచ్చేసాయి అని అడుగుతూ ఉంటాడు. మనోజ్ అయితే డబ్బులు ఇచ్చే వరకు తినేసావు, ఇచ్చాక ఎక్కడి నుంచి వచ్చాయని తినేస్తున్నావు కోపంగా రోహిణి అనడంతో అప్పుడే మనోజ్ అయితే సారీ రోహిణి అని 2 లక్షలు తీసుకువెళ్ళి ప్రభావతికి ఇస్తాడు. ఇక ప్రభావతికి ఇచ్చి రే ముందు నువ్వు ఎక్కడైతే నగలు అమ్మేశావో అదే షాపుకు వెళ్దాం, వెళ్ళి ఆ నగల్ని చేయమందాము అని ప్రభావతి మనోజ్ ఇద్దరు కూడా ఇంట్లో నుంచి బయలుదేరుతారు. ప్రభావతి మనోజ్ ఇద్దరు కూడా ఇంట్లో నుంచి బయలుదేరడం అంతా కూడా బాలు వాళ్ళని ఫాలో అవుతూ చూస్తూనే ఉంటాడు. మనోజ్ ప్రభావతి ఇద్దరు సేటు షాపుకైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఏంటి ఇప్పుడేం అమ్మడానికి వచ్చావు అని సేటు అయితే మనోజ్ని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు సేటు, మొన్న నేను అమ్మేశాను కదా నగలు, సేమ్ అలాంటి నగలే నాకు చేయించి ఇవ్వాలి, దానికి ఎంత ఖర్చు అవుతుందో మొత్తం నేను ఇచ్చేస్తాను, అడ్వాన్స్గా ఈ 2 లక్షలు ఉంచు అని ఇక డబ్బులైతే ఇస్తాడు. అప్పుడే ఇక సేటు అయితే ఆ రోజు నేను పొరపడ్డాను, ఆ నగల్ని కరగతీయలేదు, ఆ నగలు నగల్లాగే ఉన్నాయి, ఆ రోజు ఇంకా కరగదీసేశారేమో అనుకున్నాను, కానీ మా వాళ్ళు ఆ నగల్ని పక్కనే ఉంచారు అని అంటూ ఉంటాడు సేటు. ఇక ఆ మాట విని ఒక్కసారి ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు ప్రభావతి మనోజ్ అయితే ఇక ఆనందపడిపోతూ అంటూ ఉంటారు. అయితే ఈ 2 లక్షలు అలాగే ఈ చైను ఎంత వస్తుందో చూసి మా నగలు మాకు ఇచ్చేయండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ రోజు నువ్వు తాకట్టు పెట్టడానికి ఈ నగల్ని తీసుకువచ్చావు, కానీ 4 లక్షలు వస్తాయి, నువ్వు అడిగినంత డబ్బు రావు, అమ్మేస్తే కానీ 4 లక్షలు రావు అనేసరికి అమ్మేమన్నావు, ఆ రోజే కరగ తీసేశారేమో అనుకున్నాను మా వాళ్ళు, కానీ కరగ తీయలేదు అని చెప్పి అతనైతే నగల్ని చేతిలో పెడతాడు. అప్పుడే ఇదంతా కూడా వీడియో రికార్డ్ చేసేస్తాడు బాలు అయితే. ఇక వీడియో రికార్డ్ చేసేసి నాకు తెలిసిన మీ ఇద్దరే ఈ గూని పుటాన్ని చేశారని నాకెప్పుడో తెలుసు, కానీ నాటకాల మీద నాటకాలు ఆడి అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి ఇద్దరు తప్పించుకోవాలని చూశారు కదా, రండి ఇంటికి రండి అని అంటూ బాలు అయితే ఇంటికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇక బాలు అయితే షాపులో జరిగిందంతా కూడా వీడియో చూపిస్తూ ఉంటాడు సత్యానికి. ఆ వీడియోని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు సత్యం. చూసావా నాన్న, ఈ మనోజ్ గాడు చేసిన పనికి అమ్మ చివరికి తన ఇంట్లోనే దొంగతనం చేసింది, ఎంతకి తెగిచ్చారో చూడు అని అంటూ ఉంటాడు బాలు. తర్వాత మనోజ్ ప్రభావతి ఇంటికైతే తిరిగి వస్తారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇదేంటి వీళ్ళిద్దరూ ఇక్కడే కూర్చున్నారు అని అనుకుంటూ ఉండగా అందరూ కూడా బయటికి వస్తారు. అప్పుడే రోహిణి కూడా వస్తుంది ఇంటికి. ప్రభావతి అయితే మీరు బయటికి వెళ్ళలేదా అని అడుగుతూ ఉంటే బయటికి వెళ్ళాను వచ్చాను, నువ్వు మనోజ్ కలిసి వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళారు అని సత్యం అడుగుతూ ఉంటే అది అది అని తడబడిపోతూ ఉంటుంది. అవును, నీ చీర కొంగులో ఏదో దాచిపెడుతున్నావు ఏంటది అని అడుగుతూ ఉంటాడు సత్యం. ఏం లేదండి, ప్రసాదం గుడికి వెళ్ళాము అని అనగానే అయితే ప్రసాదం నాకు కూడా కొంచెం పెట్టు అని సత్యం అంటాడు. అది పెడతానండి, లోపలికి వెళ్ళొచ్చాక పెడతాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. నాకు ఇప్పుడే పెట్టు, ఇక్కడే పెట్టు అని అనగానే సత్యం ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే లోపలికి వెళ్ళొచ్చాక ప్రసాదం ఎందుకత్తయ్యా, ఇక్కడే మామయ్య గారికి పెట్టొచ్చు కదా, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి మనోజ్ ఇద్దరూ కూడా వణికిపోతారు. తియ్యి ఆ ప్రసాదాన్ని అని గట్టిగా సత్యం అనేసరికి ప్రభావతి అయితే ఇక చీర కొంగు తీస్తుంది. దాంట్లో మీనా నగలైతే ఉంటాయి. ఇవే నా ప్రసాదం అని అంటూ ఉంటాడు సత్యం. ఇవి ఈ నగలు ఎక్కడివి అని అడుగుతూ ఉంటే ఈ నగలు మీనాయేనండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీనా నగలు సేటు దగ్గర తాకట్టు పెట్టింది. తాకట్టు పెట్టేసి గిల్టు నగలు తీసుకువచ్చి ఆ నిందని మా మీద వెయ్యాలని చూసింది. అందుకని ఆ నగల్ని విడిపించుకొని వచ్చి మీకు చూపిద్దామని అనుకున్నాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక అది విని ప్రభావతి చంప పగలగొడతాడు సత్యం. ఇక నువ్వు నీ కొడుకు తప్పించుకోవడానికి ఎన్ని అబద్ధాలు ఆడతారే, ఎంతమంది అమాయకుల మీద నింద వేస్తారు దుర్మార్గురాలా అని అంటూ సత్యం ప్రభావతిని కొట్టేసరికి ఏంటండి నిజం చెప్తే ఎందుకు కొడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. నిజమేంటో నేను చూపించినా అని వీడియోని చూపిస్తాడు. సేటు దగ్గర మాట్లాడిన మాటలు అన్నీ కూడా వీడియోలో ఉంటాయి. ఎవరు నగలు తాకట్టు పెట్టింది, తాకట్టు పెట్టడానికి వెళ్ళి డబ్బులు సరిపోక డబ్బు అమ్మేసింది ఎవరు, వాడి చేతికి నగలు ఇచ్చింది ఎవరు, ఇప్పుడు కూడా బంగారపు నగలు ఎలా తెచ్చావే, నీ మెళ్ళ చైనేది, ఇది కూడా మీనా వాళ్ళ అమ్మ వచ్చి అర్ధరాత్రి వచ్చి నీ మెడలో నుంచి లాక్కుపోయిందా అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే, నన్ను క్షమించండి, ఆ రోజు మనోజు ఏ దారి లేకపోయేసరికి అలా చేయాల్సి వచ్చింది అని అంటూ ఉంటే, ఇక నువ్వు మారవు, అలాగని నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేయలేను, నేను ఇంట్లో నుంచి బయటికి పోలేను, కానీ నీకు మాత్రం నేను ఒక శిక్ష వేయబోతున్నాను అని బయటికి వెళ్ళి బకెట్తో తన ఒంటి మీద నుంచి నీళ్లు పోసుకొని, ఈ రోజుతో నా భార్య చచ్చిపోయింది, తనకి నాకు ఇప్పుడు ఇక ఏ సంబంధం లేదు అని ఊహించని నిర్ణయం తీసుకుంటాడు సత్యం. నాన్న ఏం చేస్తున్నావు నువ్వు, ఇంత కఠినమైన శిక్ష ఎందుకు వేశావు అని బాలు అడుగుతూ ఉంటే, ఇంతకన్నా నేనేం చేయలేనురా, కొట్టినా తిట్టినా బయటికి పొమ్మని చెప్పినా దాని పద్ధతి మార్చుకోదు, అర్థమైపోయింది, భర్త అంటూ నాకు ఒక గౌరవం లేదు, వీడి కోసం ఎంతకైనా తెగిస్తుంది, ఎంత దూరమైనా వెళ్తుంది, చివరికి తన ఇంట్లో తనే దొంగతనం చేసి దొంగలా కూడా మారిపోయింది, రేపటి రోజున హత్యలు కూడా చేయరని నమ్మకం ఏంటి అని అంటూ ఉంటాడు సత్యం. నన్ను క్షమించండి, ఇంకెప్పుడూ కూడా చేయనండి అంటూ ప్రాధేయపడుతూ ఉంటుంది ప్రభావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.